హలో అండి, నమస్తే. సీనియర్ సిటిజన్స్ తెలుసుకోవలసిన కొన్ని ముఖ్యమైన సూచనలు. ఇది చదివాక నాకు విషయం గుర్తుకు వచ్చింది. మేం మొన్న ఈ మధ్య హంపి వెళ్ళాము. వెళ్ళేటప్పుడు ట్రైన్లో 75 సంవత్సరాల ఒక పెద్ద ఆయన గ్యాస్ ఫామ్ అయ్యి చాలా ఇబ్బంది పడ్డారు. ముందు మాకెవరికీ అర్థం కాలేదు ఆయన ప్రాబ్లం ఏంటో. తర్వాత చెప్పిన తర్వాత మా దగ్గరున్న గ్యాస్ ట్యాబ్లెట్ ఇస్తే వేసుకున్నారు. కొంచెం రిలీఫ్గా ఫీల్ అయ్యారు. పాపం ఆయన ఒంటరిగా ప్రయాణం చేస్తున్నారు. అప్పుడు అందరూ చెప్పారు ఆయనకి ఇలా ఒంటరిగా ప్రయాణం చేయొద్దని. నిజమే కదండి, ఆ వయసులో పక్కన తోడు చాలా అవసరం. ఇది వాట్సాప్ గ్రూప్లో వచ్చిందండి. ఎవరు రాశారో పేరు తెలీదు. బాగుంది, అందరికీ ఉపయోగపడే విషయం అని చదువుతున్నాను. ఒంటరిగా ప్రయాణాలు చేయొద్దు. భార్యతో కలిసి ప్రయాణం చేయండి. పీక్ అవర్స్లో బయటికి వెళ్ళకండి. ఎక్కువ నడక కానీ ఎక్కువ వ్యాయామం కానీ చేయకండి. ఎక్కువగా టీవీ చూడటం, చదవటం, మొబైల్ ఫోన్ చూడటం చేయకండి. అనవసరంగా మందులు వేసుకోకండి. తరచుగా డాక్టర్ గారిని సంప్రదించండి. రెగ్యులర్ మందులు మానకండి. పదవీ విరమణ తర్వాత ఆర్థిక లావాదేవీలను తగ్గించండి. ఎల్లప్పుడూ ఐడి కార్డ్ మరియు ముఖ్యమైన ఫోన్ నెంబర్స్ దగ్గర ఉంచుకోండి. గతం గురించి మర్చిపోండి మరియు భవిష్యత్ గురించి ఎక్కువగా ఆలోచించకండి. మీ ఆరోగ్యానికి అనువైన ఆహారాన్ని మెల్లగా నమిలి తినండి. మీరు బాత్రూంలో జాగ్రత్తగా ఉండండి. మీరు ప్రతిరోజు 2 లీటర్లు నీరు త్రాగండి. గోరువెచ్చని నీరు మంచిది. మద్యపానం, ధూమపానం మానండి. అవి ఆరోగ్యానికి ప్రమాదం. మీరు సాధించిన విజయాల గురించి కానీ, మీరు గతంలో అనుభవించిన కష్టాల గురించి కానీ ఇతరులతో కలిసి పంచుకోకండి. అవి మీకు మంచి కన్నా చెడునే కలిగిస్తాయి మరియు అవి ఎవరికీ ఉపయోగపడవు. పదవీ విరమణ తర్వాత కొంతకాలం ముఖ్యమైన మీకు ఇష్టమైన ప్రదేశాలు సందర్శించండి మరియు రద్దీ ఎక్కువగా ఉన్న ప్రదేశాలకు వెళ్ళకండి. మీరు సంపాదించిన దాని గురించి కానీ మీ ఆస్తుల గురించి కానీ ఇతరులతో చర్చించకండి. మీ శరీరానికి సరిపడా వ్యాయామం మాత్రమే చేయండి. మీకు బీపీ కానీ గుండెకు సంబంధించిన ఇబ్బందులు ఉన్నట్లయితే తల్లక్రిందులుగా నిలబడకండి. ఎల్లప్పుడూ ప్రశాంతంగా ఉండండి మరియు ఎక్కువ ఒత్తిడికి లోనవ్వకండి. భుజించిన వెంటనే నిద్రించకండి. ఇతరులకు అప్పు ఇవ్వకండి. రాబోవు తరాలకు ఉచిత సలహాలు ఇవ్వటం మానుకోండి.
ఇతరుల సమయానికి విలువ ఇవ్వండి. అధిక సంపాదన కోసం ప్రయత్నించకండి. పగటిపూట మగత నిద్ర మానండి. రాత్రిపూట మంచి నిద్ర పడుతుంది. మీకు అనుకూలమైన ప్రదేశాన్ని ఎంచుకోండి. ఇతరుల ఏకాంతానికి ఆటంకం కలిగించకండి. మీరు ఏ విషయమైనా మీ భార్యతో సంప్రదించండి. మీ పదవీ విరమణ తర్వాత వచ్చిన మీ సంపాదన మీకోసం ఉంచుకోండి. మీ పిల్లలకు పంచకండి. మీరు వృద్ధుల గ్రూప్లో జాయిన్ అవ్వండి, కానీ వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. మీకు నిద్ర రానప్పుడు ఇతరుల నిద్రను పాడు చేయకండి. చెట్ల నుండి పూలు త్రుంచకండి. రాజకీయాల గురించి చర్చించటం మానండి మరియు ఇతరుల మనోభావాలను గౌరవించండి. మీ ఆరోగ్యం గురించి మీరు ఎక్కువగా దిగులు చెందకండి. మీరు మీ భార్యతో గొడవలు పడకండి. ఆమె మీకు ముఖ్యమైన ఆధారం. సమయం కుదిరినప్పుడు భగవంతుని కార్యక్రమాలకు వెళ్ళిరండి, కానీ మూఢభక్తులుగా మారకండి. ఒత్తిడి తగ్గించుకొని చిరునవ్వుతో జీవితాన్ని కొనసాగించండి. విశ్రాంత ఉద్యోగులు మరియు వృద్ధులు ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా ఆరోగ్యంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.